Three T TV news కి స్వాగతం. విశ్వకర్మ భగవాన్ చూపిన మార్గంలో మనమంతా కృషి చేద్దాం అని దేవరకద్ర నియోజకవర్గం చిన్నచింతకుంట మండల కేంద్రంలోని విశ్వకర్మ కమ్యూనిటీ హాల్ వద్ద విశ్వకర్మ మండల కమిటీ ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. విశ్వకర్మ భగవాన్ కు ప్రత్యేక పూజలు చేశారు. విశ్వకర్మ చూపిన మార్గంలో మనమంతా కృషి చేయాలని కోరారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల విశ్వకర్మ సంఘం నాయకులు శ్రీనివాసులుచారి, సుదర్శనచారి, భాస్కరాచారి, శ్రీనివాసులుచారి, భానుమూర్తి, వేణుచారి, మోనాచార్యులతో పాటు మహిళలు పాల్గొన్నారు.
జై విశ్వకర్మ, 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 జై విశ్వకర్మ.